హలో అండి, హలో అండి, good morning, welcome to my channel మన ఇంటి వంట. మనం రాత్రి అన్నం మిగులుతుంది కదా, మనం వండినప్పుడు కొంచెమైనా ఇంతైనా ఉంటుందండి, మిగలకుండా అంటూ ఉండదు, ఇంతైనా ఉంటుంది, కొంచెమైనా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేస్తామంటే మనం కారము ఉప్పు అవేం కలపకుండా మన ఇంట్లో మాగాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి, ఏ పచ్చడైనా సరే, టమాటా పచ్చడి కూడా సంవత్సరానికి సరిపోను పెడతాం కదా, నిలవ పచ్చడి. అలా ఉన్నప్పుడు మనం ఆ పచ్చడి ఆల్రెడీ తాలింపు వేసే పెట్టుకుంటాం మనం. అప్పుడు ఆ పచ్చడి అన్నంలో కలిపేసి ఇలా మనం తాలింపు వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. నా దగ్గర కోడిగుడ్డు ఉంది కాబట్టి కోడిగుడ్డు వేస్తాను, కోడిగుడ్డు వేయకపోయినా పర్వాలేదు. ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుంటే చాలు, సూపర్గా ఉంటుంది. ఒళ్ళు వస్తుంది, ఏమైనా ఏం పెట్టుకోవద్దు. చద్దన్నం మనం తింటలేదేమో, అమెరికాలో తింటున్నారంట చూడండి. చద్దన్నం మజ్జిగ పోసి పెట్టింది, పెరిగేసి ఉంచిందే, ఎంతో రేటు కూడా ఉందని చెప్తున్నారు. ఒకసారి మీరు కూడా చూసుకోండి. సద్దన్నం అని తేలిగ్గా తీసేయకండి, సద్దన్నంలో చాలా ఉంటాయి మీరు తెలుసుకుంటే. కాకపోతే ఎప్పుడు ఒకేలా తినకుండా ఇలా పచ్చడి కలుపుకొని కూడా తినండి, ఓకేనా? సద్దన్నం వెనక ఎంతమంది తిని వస్తేనే కదా మన పెద్దలు అందరూ, అమ్మమ్మలు, తాతలు, అమ్మలు అందరూ, మనం కూడా ఒకప్పుడు సద్దన్నం తిని వచ్చిన వాళ్ళమే. కాబట్టి సద్దన్నం మిగిలితే ఎవరన్నా వస్తే వేయండి, లేకపోతే పాడైపోతే పడేయండి. అన్నం బాగుంది అని మీరు బాధపడే కంటే, పడేయాల్సి వస్తుంది అని బాధపడే కంటే పొద్దున్నే పిల్లలకేసి పెట్టినా ఇదొక రెసిపీ. పిల్లలు వెరైటీగా తింటారు కదా, ఏదైతే ఏమైంది మనకి, పిల్లలకు ఒక వెరైటీ చేసి పెట్టాము అని ఉంటుంది కదా. మా మామయ్య కనుక డ్యూటీకి వెళ్తే కొంచెం అన్నం మిగిలింది అంటే టిఫిన్ కంటే ముందు ఇలా మామిడికాయ పచ్చడి కానీ, టమాటా పచ్చడి కానీ, పండు మిరపకాయ పచ్చడి కానీ ఉంటే కలిపేసి ఇలా తాలింపు వేసుకొని తినేవాడు. దీంట్లోనే స్వీట్ కార్న్ కూడా వేసుకునేవాడు. ఆయనకి ఇష్టమైనవన్నీ వేసుకొని ఇలా తాలింపు వేపించుకొని తినేవాడు. అది ఫస్ట్లో ఏది మావయ్య అట్లా బాగోదు అన్నప్పుడు తింటే తెలుస్తుంది అనేవాడు. అలాగే తిన్నాక తెలిసింది మాకు. అప్పటి నుంచి ఇట్లా చేస్తాం మేము కూడా. ఉప్పు కారం వేసేది, తాలింపు వేసేది ఒక రకం, ఇలా ఒక రకం. మామిడికాయ పచ్చడి ఉంటే కలుపుకోండి, మేము పట్టలేదు కాబట్టి నేను కలపలేదు. మీరు కనుక మామిడికాయ పచ్చడి ఉంటే మటుకి ఖచ్చితంగా కలుపుకోండి.
ఓకేనా? ఉప్పు కారం అన్నీ పచ్చట్లో ఉంటాయి కాబట్టి ఏం వేయాల్సిన అవసరం లేదు. మీరు కావాలి అనుకుంటే మటుకు ఇలా వేసాక టేస్ట్ చేసి చూడండి. నచ్చిందా? ఏంటక్క సద్దన్నాల గురించే చెప్తున్నారు అనుకోవద్దు. మనం పడేయకుండా తినాలి అనే ప్రతి ఒక్కటి తినగలుగుతాం. ఇప్పుడు ఈ 4 మెతుకుల కోసమే కదా ఎంతో కష్టపడుతుంది ప్రతి ఒక్కళ్ళు. అలాంటప్పుడు మనం అన్నం పడేస్తే ఏమొస్తుంది కదా. ఓకేనా? బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మన ఇంటి వంట శిరీష. బాయ్.